ఆదుకున్న దీవెన, అందిన ఉద్యోగం. jagananna vidya deevena Vasathi దీవెనతో విద్యార్థులకు ప్రభుత్వం భరోసా. మొత్తం మీద చూసుకున్నట్లయితే jagananna vidya deevena Vasathi deevena సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అయితే కీలక ప్రకటన చేసింది. సో 2023 వరకు కూడా దాదాపు ఉద్యోగులందరూ ఇక్కడ మనకి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులందరికీ కూడా ఈ డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు ఈ విద్యా దీవెన పథకానికి సంబంధించి ప్రత్యేకంగా శిక్షణ కూడా ఇప్పిస్తూ అన్నమాట. డిగ్రీ విద్యార్థులందరికీ కూడా శిక్షణ కూడా అయితే ఇవ్వడం జరుగుతుంది. పూర్తి ఫీజు రియంబర్స్మెంట్తో పాటు హాస్టల్ ఖర్చుల కోసం jagananna vasathi deevena కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో మరొకసారి ఏవైతే ఈ విద్యార్థులకు పెండింగ్లో ఉన్నాయో jagananna vidya deevena దానికి సంబంధించి అదేవిధంగా వసతి దీవెన ఈ రెండు డబ్బులు కూడా తొందరలోనే విడుదల చేస్తాం, అంటే ఫిబ్రవరిలో విడుదల చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో అందుకోసం మనం వీడియో చేయడం అయితే జరుగుతుంది. సో jagananna vidya deevena Vasathi దీవెనతో విద్యార్థులకు సంబంధించి ఫిబ్రవరిలో డబ్బులు అయితే రాబోతున్నాయి. ఒక లైక్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ రాగానే మీకు వీడియో రూపంలో అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.